శ్రీ వెంకటరమణ గోవింద, రమారమణ గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద, భగవత ప్రియ గోవింద. లక్ష్మీ వెంకటరమణ గోవింద, రమారమణ గోవింద, పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయహస్త ప్రదర్శన గోవింద, గోవింద.
ఆత్మకమైనటువంటి సిరిసిల్ల పట్టణంలో వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు అక్టోబర్ నెల 9వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు జరగనున్నాయి. ప్రతిరోజు ఇందులో విశిష్టమే. ఇందులో 12వ తారీఖు రోజు విజయదశమి, మరి శమీ దర్శనం అనేటటువంటిది ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆండాలమ్మవారికి ఓడి బియ్యం అనేటటువంటిది 15వ తారీఖు రోజు ఉంది. 17వ తారీఖు రోజు చాలా విశిష్టమైనటువంటి రథోత్సవం కూడా ఉంది. దీని మీద సమీక్ష, కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం సమీక్ష సమావేశం అనేటటువంటిది సంబంధిత శాఖ, అన్ని శాఖలతో నిర్వహించడం జరిగింది. మున్సిపల్, తర్వాత ఫైర్, తర్వాత మెడికల్ డిపార్ట్మెంట్, పోలీసు, ఇట్లా అన్ని శాఖల వాళ్ళను పిలవడం జరిగింది. ఎవరికి సంబంధించినటువంటి విధి నిర్వహణలో వాళ్ళు చేయవలసినటువంటి బాధ్యతలు వారికి చెప్పడం జరిగింది. ఈసారి బ్రహ్మోత్సవాలు ఘనంగా, బ్రహ్మాండంగా ప్రజలందరూ కూడా వాళ్ళకు అన్ని సౌకర్యాలు అందే విధంగా వాళ్ళు చాలా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడానికి ఈరోజు సమీక్ష సమావేశం అనేటటువంటిది నిర్వహించడం జరిగింది. Thank you.